ఖుదావంద్పూర్ ఉర్దూ మీడియం ఉన్నత పాఠశాలలో విద్యార్థిని విద్యార్థులకు నూతన పాఠ్యపుస్తకాల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎంఈఓ గంగాధర్ హాజరై విద్యార్థులకు పుస్తకాలను అందించారు. ఆయనతో పాటు వివో స్కూల్ చైర్మన్ రాణి, మండల ముస్లిం కమిటీ ప్రెసిడెంట్ జావేద్, ప్రధాన ఉపాధ్యాయులు అన్వర్, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు మేసర్ అహ్మద్ షబానా, ఇంతజామీ కమిటీ వైస్ ప్రెసిడెంట్ సమీ అన్వర్, నజీర్, పిల్లల తల్లిదండ్రులు, వీడీసీ కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎంఈఓ గంగాధర్ మాట్లాడుతూ ప్రభుత్వ పాఠశాలలు ప్రైవేట్ పాఠశాలలకు ధీటుగా నాణ్యమైన విద్యను అందిస్తున్నాయని తెలంగాణ ప్రభుత్వం విద్యపై ప్రత్యేక దృష్టి సారించిందన్నారు. అదేవిధంగా ప్రధాన ఉపాధ్యాయులు అన్వర్ గారి సేవలను ఆయన కొనియాడారు. గత సంవత్సరం ఇరవై ఒకటి మంది విద్యార్థులు ఉండగా ఈ సంవత్సరం ముప్పై రెండుకు చేరిందని, ఈ ఘనత ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకే చెందుతుందన్నారు.
बच्चे प्राइवेट स्कूल से पीछे नहीं है, बल्कि हमारे ही बच्चे मुख्तलिफ मुकाबलों में, मुख्तलिफ कॉम्पिटिटिव एग्जाम्स में गवर्नमेंट स्कूल के बच्चे सेलेक्ट होते हैं। ये चीज आप लोग देखते हैं, लेकिन इसके बावजूद भी हम थोड़ी सी लापरवाही करते हैं। और यहाँ पर मैं इस स्टेज से एक बात, आप तमाम वालिदीन की कसीर तादाद यहाँ पर मौजूद है, एक बात आप लोगों से शिकायत समझिए या फिर गुजारिश कि अक्सर ये होता है कि हमारे पास छोटे मोटे फंक्शंस भी बच्चों को गैर हाजिर करने का रिवाज बहुत आम है अपने पास। यहीं पर नहीं, तकरीबन विलेजेस में मैं जहाँ भी ड्यूटी किया ये।
పరిషత్ ప్రాథమిక పాఠశాల ఖుదావన్పూర్ ఉర్దూ మీడియం పాఠశాలకు రావడం జరిగింది. ఇక్కడ పనిచేస్తున్నటువంటి ఉపాధ్యాయులు అన్వర్ మరియు నిసార్ అహ్మద్ గారు చాలా కష్టపడి పాఠశాల అభివృద్ధిలో వీరి యొక్క పాత్ర కీలకంగా ఉంది. ఎందుకంటే గత విద్యా సంవత్సరము ఈ పాఠశాలలో కేవలం ఇరవై ఒక్క మంది పిల్లలు చదివేవారు. ఈసారి బడిబాటలో కార్యక్రమంలో భాగంగా ఎండాకాలము గ్రామంలో ఉన్నటువంటి స్కూల్ ఏజ్ చిల్డ్రన్ని వీళ్ళు ఐడెంటిఫై చేసి పాఠశాల కల్పిస్తున్నటువంటి అనేక వసతులను వివరంగా తల్లిదండ్రులకు తెలపడం మూలంగా, వీరు ఎండాకాలం కష్టపడడం మూలంగా ఈరోజు ఆ స్ట్రెంత్ ఇరవై ఒకటి నుండి ముప్పై రెండు అయింది. నేను ఈ సందర్భంగా ప్రధానోపాధ్యాయులు అన్వర్ గారిని అభినందిస్తున్నాను. అంతేకాకుండా చాలా ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే, అన్వర్ గారు ఈ పాఠశాలకు వచ్చి సంవత్సరం అవుతుంది.
ఆ, వచ్చిన ఓ మూడు నాలుగు నెలల్లోనే పాఠశాల యొక్క రూపురేఖలను మార్చడం జరిగింది. పాఠశాలకు పూర్తిగా వైట్ వాష్ చేయించడం జరిగింది. అలాగే కమ్యూనిటీ, గ్రామంలో ఉన్నటువంటి పెద్దలతోనూ కమిటీతోనూ వీరు ఆ, మరి సంప్రదించి పాఠశాలకు కావాల్సినటువంటి వసతుల కల్పన కానీ, విద్యార్థులు కానీ, పాఠశాల పట్ల వీరికి ఆ, ఆ, సంబంధం ఉండే విధంగా ఆ, రెగ్యులర్గా మీటింగ్ ఏర్పాటు చేస్తూ, పేరెంట్ టీచర్ మీటింగ్ ఏర్పాటు చేస్తూ కమ్యూనిటీని పూర్తిగా పాఠశాలలో ఇన్వాల్వ్ చేయడంలో సఫలీకృతం కావడం జరిగింది అన్వర్ గారు. ఈ క్రమంలో భాగంగానే ఈ సంవత్సరము మరి వీరు సొంతంగా వీళ్ళ అన్నదమ్ములు వీరు కలిసి విద్యార్థులకు నోటు బుక్కులు, బ్యాగులు, ఇంకా కా పెన్ను, పెన్సిల్స్ అనే పిల్లలకు కావాల్సినటువంటి అన్ని మెటీరియల్స్ కూడా వీరు ఆ, వీళ్ళ కుటుంబము, అన్వర్ గారి బ్రదర్స్ వీరు కలిసి ఈరోజు తీసుకురావడం జరిగింది. ఈ కార్యక్రమంలో నన్ను కూడా పార్టిసిపేట్ చేస్తూ వీటిని పంపిణీ చేయాలా సార్ అని అంటే నేను తప్పకుండా వస్తానని మాట ఇచ్చి ఈరోజు ఈ మంచి కార్యక్రమంలో నేను పాల్గొనడం జరిగింది. ఇది నేను అదృష్టంగా భావిస్తున్నాను. ఈ సందర్భంగా ప్రధానోపాధ్యాయ అభినందిస్తున్నాను. ఇలాగే ఉపాధ్యాయులందరూ కూడా శక్తి వంచన లేకుండా కమిట్మెంట్తో కష్టపడినట్లయితే, మంచి విద్యను అందించినట్లయితే ప్రభుత్వ పాఠశాలలో ఏమాత్రం తీసిపోకుండా, గవర్నమెంట్ పాఠశాలలు ఏమాత్రం తీసిపోకుండా ఆ, ప్రైవేట్ పాఠశాలలకు ధీటుగా మరి ఆ, పనిచేస్తాయి. పా- మరి క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఆ, పిల్లలకు భరోసా కల్పిస్తూ అనేక రకాల గవర్నమెంట్ ఇస్తున్న సదుపాయాలు కూడా విద్యార్థులకు ఇవ్వడం జరుగుతుంది. ఒక నయా పైసా తీసుకోకుండా పిల్లలకు కావాల్సినటువంటి విద్యను ఇచ్చేటువంటి పాఠశాలలు గవర్నమెంట్ పాఠశాలలు. కాబట్టి ఈ సందర్భంగా ఆ, మీ ద్వారా తెలియజేసినట్టు ప్రజలకు, ఆ, తల్లిదండ్రులకు అనవసరంగా మీరు ఆ, డబ్బులు ఖర్చు చేసుకొని, లేదా బాకీ తెచ్చుకొని, లేదా ఆ, ఎక్కడికి వెళ్ళి అప్పు తెచ్చుకొని ఆ, కష్టపడుతూ ఆ, మరి ప్రైవేట్ పాఠశాలకు పంపించి ఆ, ఏమాత్రం లాభం లేదు. కాబట్టి మీరు ఆలోచన చేయండి. ఇక్కడే ప్రభుత్వ పాఠశాలలు ప్రైవేట్ పాఠశాలలు ధీటుగా మన ఉపాధ్యాయులు కష్టపడి ఈ ఈ కష్టపడి ఎన్నో రకాల సౌకర్యాలు కల్పిస్తూ మంచి విద్యనిస్తున్నారు కాబట్టి, మంచి స్థాయిని పెంచుతున్నారు కాబట్టి ఈ సందర్భంగా మీరు అందరూ గుర్తు గుర్తుంచుకుంటూ ఎ- ఎట్టి పరిస్థితుల్లో ప్రైవేట్ పాఠశాలకు పిల్లల్ని పంపకుండా గవర్నమెంట్ పాఠశాలల్లోనే, ఈ మదర్సాలోనే ఆ, ఉర్దూ మీడియం పిల్లల్ని జాయిన్ చేయాలని ఈ సందర్భంగా నేను మనవి చేస్తూ, ఆ, అలాగే ఆ, తెలుగు మీడియంలో కానీ ఇంగ్లీష్ మీడియం పాఠశాలలో కానీ మీరు మీ త- మీ పిల్లల్ని జాయిన్ చేయాలని, అడ్మిషన్స్ ఇవ్వాలని ఈ సందర్భంగా మీడియా ద్వారా మీ అందరికీ తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.